Hello everyone, welcome to Krishna Education Academy. R R B Group D సంబంధించి అప్లికేషన్ ఫామ్ అనేది తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. ఆర్ఆర్బి గ్రూప్ డి సంబంధించి ఆన్లైన్ ఫామ్ అయితే చూద్దాము, ముఖ్య వివరాలు అయితే చూద్దాము. ఈ నోటిఫికేషన్ అనేది ఇరవై మూడో తారీఖు అయితే రిలీజ్ అయింది రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి. ఆన్లైన్ ఫారం ప్రారంభ తేదీ వచ్చి ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఎండింగ్ వచ్చి ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చి ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. ఫీజు చెల్లించడానికి చివరి తేదీ వచ్చి ఇరవై రెండే. ఆర్ఆర్బి గ్రూప్ డి పరీక్ష తేదీ అనేది ఇంకా తెలియజేయాలి. చూడండి, పరీక్ష తేదీ అనేది ఉండొచ్చు. ముందు ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోండి. ఇరవై మూడు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మీకు తెలియడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఎలా చేయాలో చూడండి ప్రతి ఒక్కరూ. ఆర్ఆర్బి రిక్రూట్మెంట్ అప్లికేషన్ అవసరమైన పత్రాలు అయితే చూద్దాము. చూడండి ఎలా చేయాలో. ఆర్ఆర్బి గ్రూప్ డి పరీక్షకు సంబంధించి ఆవశ్యక అభ్యర్థుల అర్హతలు పరిగణించడానికి వారి దరఖాస్తు ఫారంతో పాటు కొన్ని నిర్దిష్ట పత్రాలను అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా అవసరమైన అన్ని పత్రాల కింద పట్టికలు అయితే పేర్కొనబడ్డాయి. చూడండి, పత్రము passport size photo thirty five mm into forty five mm J P G and J P G format fifteen to forty K B, digital సంతకము, తెల్ల కాగితంపై నల్ల ఇంకు, జేపీజీ మరియు J P G format ten to twenty K B, S C S T O B C E W S certificate సంబంధించి జేపీజీ జేపీజీ ఫార్మాట్ ఫిఫ్టీన్ నుంచి hundred K B, Aadhaar card photocopy వచ్చి పీడిఎఫ్ జేపీజీ జేపీజీ ఫార్మెట్, పదవ తరగతి సర్టిఫికేట్ పీడిఎఫ్ లేదా జేపీజీ జేపీజీ ఫార్మెట్టు, పన్నెండవ తరగతి సర్టిఫికేట్ చూసుకుంటే పీడిఎఫ్ లేదా జేపీజీ జేపీజీ ఫార్మెట్టు, ఆదాయ ఆదాయ ధృవీకరణ పత్రము అది కూడా సేమ్, గెజిటెడ్ నోటిఫికేషను వర్తిస్తే నాన్ క్రిమీ లేయరు డిక్లరేషను అది కూడా same, O B C N C L certificate, P W D కోసం medical certificate, S C V T N C V T certificate, జమ్మూ అండ్ కాశ్మీర్ నివాస ధృవీకరణ పత్రము, లింగ మార్పిడి ద్వారా స్వీయ సర్టిఫికెట్టు, విడాకుల డిగ్రీ వర్తిస్తే. తర్వాత ఫార్మేట్ అయితే చూద్దాము. ఇది దీనికి సంబంధించి అన్ని పీడిఎఫ్ మరియు జేపీజీ మరియు జేపీఈజీ ఫార్మేట్లో అనేది చేయాలి. అప్లికేషన్ ఫామ్ అనేది ఇలా ఉంటుంది చూడండి. తర్వాతది RRB GROUP -D పరీక్ష కోసం దరఖాస్తులు చేయడానికి దశలు అయితే చూద్దాము. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. RRB GROUP -D పరీక్ష కోసం దరఖాస్తు చేయడానికి ఇక్కడైతే దశలు ఉన్నాయి. ఏ దశలో చేయాలో చూడండి. ముందుగా అధికార వెబ్సైట్లోకి సందర్శించండి. ఇప్పుడు RRB GROUP -D నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి కోసం శోధించండి. రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రారంభించడానికి ఇప్పుడే వర్తించే ట్యాబ్పై క్లిక్ అయితే చేయండి. ఇప్పుడు కొత్తగా నమోదైతే ట్యాబ్పై క్లిక్ చేయండి. మీరు అవసరమైన వ్యక్తిగత వివరాలు, విద్యా సంబంధ సమాచారము మరియు మరిన్నింటిని నమోదైతే చేయండి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి ఎడ్యుకేషన్ ట్రాన్స్క్రిప్టు యొక్క మీ స్కాన్ చేసి కాపీలను అలాగే మీరు ఫోటో మరియు సంతకాన్ని అప్లోడ్ అయితే చేయాలి. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ మొత్తం జిరాక్స్ జిరాక్స్ స్కాన్ చేసి అప్లోడ్ అయితే చేయండి. ప్రతి ఒక్కరూ ఫోటో కాపీస్ అయినా కానీ ఏదైనా కానీ మీరు దరఖాస్తు సమీక్షించండి. మీరు నమోదు చేసిన అన్ని వివరాలను సరైనవో కాదో మీరు తప్పన తనిఖీలు అయితే చేయాలి. మీరు సరైనవో కాదో లేదో చూసుకోండి. దరఖాస్తు రుజువు అయితే చెల్లించండి. ఇప్పుడు చివరకు మీరు దరఖాస్తు ఫారం సమర్పించి మీ భవిష్యత్తు సూచన కోసం ఒక ప్రింట్అవుట్ అయితే తీసుకోండి. ఎందుకైనా మంచిది. మొత్తం అయిపోయిన తర్వాత ఒక ప్రింట్అవుట్ అనేది తీసుకొని మొత్తం సబ్మిట్ చేసిన తర్వాత దరఖాస్తు రుజువు చూసుకుంటే పీడబ్ల్యూడి పీడబ్ల్యూడి బీడీ స్త్రీ లింగ మార్పిడి, మాజీ సైనికులు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలు, ఆర్థికంగా వెనుకబడిన తరగతులు చూసుకుంటే రెండు వందల యాభై రుజువు, అన్ని ఇతర వర్గాలు వచ్చి ఐదు వందల ఫీజు. RRB GROUP -D సంబంధించి దిద్దుబాటు సంబంధించి చూసుకుంటే ఆన్లైన్ RRB GROUP -D దరఖాస్తు ఫారం సమర్పించిన తర్వాత అభ్యర్థులు ఆన్లైన్ సవరణలు చేయవచ్చు. హండ్రెడ్ సవరణ రుజువు అయితే చెల్లించడం ద్వారా మీరు రైల్వే ఇమెయిల్ మరియు మొబైల్ నెంబర్ మినహా ఏమైనా వివరాలు అయితే మార్చవచ్చు. ఇది ఫీజు రాయితీతో సహా అభ్యర్థులందరికీ వర్తిస్తుంది. ఈ రుజువు తిరిగి చెల్లించబడదు. మీరు మీ కమ్యూనిటీ స్థితి ఎస్సీ, ఎస్టీ మరియు యూఆర్ లేదా ఓబీసీ మార్చినట్లయితే మీరు పరీక్ష రుజువు కోసం అదనంగా రెండు వందల యాభై సవరణ రుజువు పైన అయితే చెల్లించాలి. అదేవిధంగా మీరు ex service man, P W B D, స్త్రీ, లింగ మార్పిడి వంటి కేటగిరీలు నుండి U R, O B C, N C L, non creamy layer, non ex service man, non P W D B D మరియు పురుష మారినట్లయితే మీరు అదనంగా రెండు వందల యాభై పాటు సవరణ అయితే రుజువు అయితే కూడా అయితే చెల్లించాలి. మీరు రెండుసార్లు మాత్రమే మార్పులు చేయగలరు. RRB GROUP -D దరఖాస్తు ఫారం గడువు కంటే ముందే ఏవైనా సవరణలు చేయడం ఉత్తమం. మీరు దరఖాస్తు సవరించడానికి మీ రిజిస్ట్రేషన్ నెంబర్ మరియు పాస్వర్డ్ లాగిన్ చేయండి. సవరణ రుజువు అయితే చెల్లించండి. అప్లికేషన్ సవరించిన బటన్ క్లిక్ చేయండి. మీరు మార్పులు అయితే చేయండి. మీ రికార్డుల కోసం అప్డేట్ చేసిన అప్లికేషన్ ప్రింట్అవుట్ అయితే సేవ్ అయితే చేయండి. RRB GROUP -D అప్లికేషన్ తిరస్కరణల కారణాలు అయితే చూద్దాము. ఎలా చూడండి, నలుపు మరియు తెలుపు ఫోటోలు, టోపీలు లేదా సన్ గ్లాసెస్ ఉన్న ఫోటోలు, వికృతమైన లేదా గుర్తులేని ఫోటోలు, చిన్న సైజు ఫోటోలు, పూర్తి శరీర ఫోటోలు లేదా మీ ముఖం యొక్క ఒకవైపు మాత్రమే చూడబడే ఫోటోలు వంటివి చెల్లని ఫోటోలు. అలాగే ఫోటోకాపీలు, గ్రూప్ ఫోటోలు, సెల్ఫీ, మొబైల్ ఫోటోలు లేదా మార్ఫింగ్ చేసిన ఫోటోలు అయితే అంగీకరించబడవు. ఫోటో లేని సంబంధించి ఫోటో లేని దరఖాస్తుల కోసం చూసుకుంటే కూడా అయితే తిరస్కరించబడతాయి. చూద్దాము. పెద్ద లేదా బ్లాక్ అక్షరాలతో రాసిన సంతకాలు ఉద్యోగానికి కావాల్సిన అర్హతలు అందుకోవడం లేదు. చాలా పెద్దవారు లేదా చాలా చిన్నవారు లేదా తప్పు సంబంధించి చూసుకుంటే పుట్టిన తేదీ అయితే నమోదు చేయడం లేదా రైల్వే జోన్లో లేదా ఒకే జోన్ బహుళ దరఖాస్తులు సమర్పించడం. ఇలా జరిగితే అన్ని దరఖాస్తులు అయితే తిరస్కరించబడతాయి మరియు మీ భవిష్యత్తు జరిగే ఆర్ఆర్బి మరియు ఆర్ఆర్సి పరీక్షల నుండి అయితే నిషేధించవచ్చు. ఏదైనా ఆర్ఆర్బి ఆర్ఆర్సి యొక్క డీబార్ చేయబడడానికి జాబితా మీ పేరు ఉందో సంబంధించి చూసుకుంటే ఈ జాబితాలో సంబంధించి ఏదైనా ఆర్ఆర్బి ఆర్ఆర్సి యొక్క డీబార్ చేయబడిన జాబితాలో మీ పేరు కనిపిస్తుంది. అసంపూర్తిగా లేదా తప్పు పూర్తించిన అప్లికేషన్ లేదా ఆర్ఆర్బి గురించి ఆర్ఆర్బి గుర్తించిన ఏమైనా ఇతర సమస్యలు చెల్లనిగా పరిగణించబడతాయి.
ఇది R R B group D application form అనేది. ఏమైనా మిస్టేక్స్ వచ్చి ఉంటే, ఏమైనా స్లోగా వచ్చి ఉంటే నెక్స్ట్ వీడియోలో బాగా చేస్తాను. ప్రతి ఒక్కరు అయితే R R B group D application form అనేది తెలుసుకోండి. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసేయండి. సపోర్ట్ అయితే చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ అయితే అందుతాయి. అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియోలో.